మష్రూమ్స్ బిర్యానీ ఇలా చేశారంటే చాలా బాగుంటుంది. మష్రూమ్స్తో కూడా అప్పుడప్పుడు బిర్యానీ లాగా చేసుకోవచ్చు, చాలా హెల్తీ. నాన్ వెజ్ తినని వాళ్ళు కూడా ఎప్పుడన్నా మష్రూమ్స్తో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ఈ మష్రూమ్స్ బిర్యానీలోకి ముందుగా ఒక గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి నీట్గా వాష్ చేసుకొని ఒక గంట గంటన్నర సేపు బాగా నానబెట్టుకోవాలి వీటిని. ఇంకొక అర గ్లాసు ఒకటిన్నర గ్లాసు తీసుకొని నానబెట్టుకున్నాను. ఈ మష్రూమ్స్ ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నా. ఇవి నీట్గా కడుక్కొని ఉంచుకుందాము. ఇవి రెండు టమాటాలు, ఒక త్రీ ఆనియన్స్ తీసుకున్నా, పుదీనా, కొత్తిమీర, జీడిపప్పులు, వచ్చేసి మసాలా దినుసులు, మసాలాలు బిర్యానీలోకి ఇప్పుడు ఇవి వేసుకుందాం. ఇప్పుడు వీటిల్లో చెక్క, మొగ్గ, మరాఠీ దినుసులు ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు బిర్యానీ ఆకులు, ఇందులో రెండు ఏలక్కాయలు వేసుకున్నాను, జీడిపప్పులు కూడా, ఇందులో ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలతో పాటు అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేస్తున్నాను. ఇదిగోండి, అల్లం వెల్లిపాయ వేసి పేస్ట్ ముందే చేసి పెట్టుకొని ఉన్నా నేను. ఇప్పుడు ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోవాలి ఉల్లిపాయలు అల్లం వెల్లిపాయ పేస్ట్ని. ఇప్పుడు ఇందులో టమాటా వేస్తున్నా. ఈ టమాటా కూడా కొంచెం సిమ్లో పెట్టించుకొని బాగా మగ్గుగా మగ్గాలి. ఇందులో కొంచెం సాల్టు, కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసుకుందాం. లైట్గా కారం ఆల్రెడీ వేసున్నా పచ్చిమిరపకాయలు, కొంచెం కారం. ఇప్పుడు ఇందులోనే పుదీనా కూడా వేస్తున్నా. పుదీనాతో పాటుగా ఈ ఉన్నాయి కదా మష్రూమ్స్ కూడా వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా. ఇప్పుడు వీటిని బాగా కలబెట్టుకోవాలి. ఒక మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించుకుందాం మష్రూమ్స్ని. ఇందులో కొంచెం బిర్యానీ మసాలా పొడి కూడా వేసాను. ఇప్పుడు ఇందులో ఈ బాస్మతి రైస్ వేస్తున్నాను. ఇవి ఒక్క నిమిషం అటు ఇటు కలబెట్టుకునేసి ఇంకా మనం వాటర్ వేసేసుకుందాం. నేను ఒకటిన్నర గ్లాస్ రైస్ తీసుకున్నా కాబట్టి ఇందులోకి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తా. ఇప్పుడు మళ్ళీ ఒకటి, రెండు, మూడు గ్లాసులు నీళ్ళు అయితే సరిపోతాయి కరెక్ట్గా. ఇప్పుడు మంట హైలో పెట్టుకుందాము.
ఇందులో ఇంకొంచెం సాల్ట్ కూడా వేస్తున్నా, సాల్ట్ తక్కువ ఉంది కాబట్టి. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇంకా నీరంతా లాగేసింది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఆపేసుకుందాం. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మష్రూమ్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. బాయ్ అండి.